మీరు దేవునికి నీ సిరికి దాసులుగా ఉండనేరరు.
రంగురంగుల రూపాలలో ఉంటుంది ప్రతిమ, రూపాలు మార్చుకుంటుంది రూపాయిగా ఈ ప్రతిమ. రంగురంగుల రూపాలలో ఉంటుంది ప్రతిమ, రూపాలు మార్చుకుంటుంది రూపాయిగా ఈ ప్రతిమ. కొనాలన్న అమ్మాలన్న అధికారం ఎవరికీ లేదు, ప్రపంచంలో ఏ ఒక్కరికి ధనం లేకుంటే విలువ లేదు. వచ్చింది వచ్చింది ప్రతిమ దెయ్యం వచ్చింది, దేవుని స్థానం నాదంటూ అధికారిని నేనంటుంది, మనిషి చేత చేయబడిందే యజమాని అయ్యింది.
దేశంలో నోటు పోటుకు సామాన్యులు విలువిల్లాడుతున్నారు.
పాత నోట్ల కష్టాల సంగతి దేవుడెరుగు. ఇప్పుడు జేబులో ఉన్న కొత్త నోటుతో నరకం మొదలైంది.
ఈ రెండు వేల రూపాయల నోటు పట్టుకుని వాళ్ళు అక్కడికి వెళ్ళి నానా తిప్పలు పడుతున్నారు. అట్లాంటి జనాలు చాలా మంది ఉన్నారు. మన ముందు ఒక అతను రెండు వేల రూపాయల నోటు ఎప్పుడు డ్రా చేశారండి?
నిన్న పదకొండో తారీఖున పది గంటలకు డ్రా చేశాను.
అప్పటి నుంచి ఇప్పటి వరకు వాళ్ళేదా?
ఏ మారట్లే, ఎక్కడికి వెళ్ళినా ఏ షాప్కి వెళ్ళినా చిల్లర లేదని చెప్తున్నారు.
ఎలా ఉందండి మీ దగ్గరికి కొత్త రెండు వేల రూపాయల నోట్లు తీసుకొస్తున్నారా కస్టమర్లు?
ఇస్తున్నారా మీరు చిల్లర?
చిల్లర ఎక్కడ ఎక్కడ తెమ్మంటారండి? ఎంతమంది తెమ్మంటారు? ఒక number, two numbers, three numbers ఇస్తాను. ప్రతి ఒక్కరు చేస్తే దానికి చిల్లర తేవాలంటే కష్టం, మాకు కష్టంగా ఉంటుంది. చాలా ప్రాబ్లం ఎక్కువైపోయింది దీనివల్ల.
ఒక్క రూపాయి, ఒకే ఒక్క రూపాయితో దేశం తలరాత మారిపోతుంది. ఇప్పుడంతా మీ చేతుల్లోనే ఉంది. మీరు తలుచుకుంటే ఇండియాను ఒక్క నెలలో సూపర్ పవర్ గా తయారు చేయొచ్చు.
మనిషి చేత చేయబడిందే యజమాని అయ్యింది, సృష్టికర్తకు ప్రతిగా సిరిదేవుడయ్యింది. ఇద్దరు యజమానులకు దాసుడుగా ఉంటావా? ఒకరిని ప్రేమించి ఒకరిని ద్వేషిస్తావా? రంగు రంగుల రూపాయలు ఉంటుంది ప్రతిమ, రూపాయలు మార్చుకుంటుంది రూపాయిగా ఈ ప్రతిమ. రంగు రంగుల రూపాయలు ఉంటుంది ప్రతిమ, రూపాయలు మార్చుకుంటుంది రూపాయిగా ఈ ప్రతిమ.
నా పేరు రూపాయి. పాఠం చదువుతున్నానండి. నా పేరు రూపాయి. నాకు అనేక రూపములు ఉన్నవి. భారతదేశంలో నన్ను రూపాయి అంటారు, నాకు తెలిసిన మాట. ప్రతి వ్యక్తి నన్ను అభిమానిస్తాడు, ప్రేమిస్తాడు. ప్రపంచంలో నన్ను బాగా ఆరాధిస్తారు. నా కుటుంబం చాలా పెద్దది. ఒక పైసా, రెండు పైసలు, ఐదు పైసలు నాను, పది పైసలు నాను, ఇరవై ఐదు పైసలు నాను, యాభై పైసలు నాను మొదలగునవి. వీటిని నాణెములు అంటారు. నేను రెండు రూపాల్లో లభిస్తాను, నాణెముల రూపంలోను నోట్ల రూపంలోను. ఒకటి, రెండు, ఐదు, పది, ఇరవై, యాభై, నూరు, ఐదు వందలు, వెయ్యి. నేను నాణెములు ముద్రించు టంకశాలలో జన్మిస్తాను. ఎవరిచ్చారు జన్మదినికి? Reserve Bank of India. వాళ్ళెవరు? మూడు తలకాయలు ఆరు కాళ్ళు ఉన్నోడు అనుకున్నారా? మన మధ్య నుంచి చదువుకొని ఆఫీసర్స్ అయిపోయి అక్కడికి వెళ్ళి ఈ నోట్ల మీద సంతకం పెట్టి మనకు పంపుతున్నారు. నన్ను మీరు పూజిస్తారు, దేవుణ్ణి మీరు మర్చిపోతారు.
మనిషి చేత చేయబడిందే యజమాని అయ్యింది, సృష్టికర్తకు ప్రతిగా సిరిదేవుడయ్యింది.
ఆహా, రూపాయి కదా. చిన్నపిల్లలకి చూడండి, చిన్నప్పటి నుంచి వాళ్ళ బుర్రలో ఎలా పాఠాలు పెడుతున్నారు మనోళ్ళు. నా పేరు దేవుడు, నేను మిమ్మల్ని కన్నాను, మీరు బుద్ధిగా బ్రతకాలి, మీ చుట్టూ ఉన్నవారు నీ సొంత సోదరులు. పాఠాలు ఉన్నాయండి.